ఇది తేలుకాటికి మొక్క, బాగా పరిశీలించండి. తేలుకాటికి మొక్క. ఇది కూడా తేలుకాటికి ఆకు. మనం అకస్మాత్తుగా తేలు కుట్టినప్పుడు చాలా ఇబ్బంది పడిపోతాం. ఇంతకు ముందుగానే తేలు కాటికి మందు ఒకటి చెప్పిన, ఇది కూడా రెండోది. ఈ ఆకును బాగా పరిశీలించండి. ఈ ఆకును మేము మాతృభాషలో దండ ఆకు అనేసి అంటాం. తేలు కుట్టిన ప్రదేశంలో ఈ ఆకుతో పాటు తెల్లబాయి ఒక 4-5 పాయలు బాగా దంచి, ఈ ఆకును బాగా దంచి బాగా పసరిని తేలు కుట్టిన ప్రదేశంలో పెట్టినట్లయితే ఒకే అర్ధ గంటకంతా విషం అనేది ఎక్కకుండా తగ్గుతుంది. అదేవిధంగా ఇది కూడా తేలికాటికి బాగా ఉపయోగపడుతుంది. ఈ మొక్క బాగా పరిశీలన ముందు నేను చూపించినాను కదా, ఈ మొక్క దీన్ని గిల్లినామంటే పాలు వస్తుంది. ఆ పాలనన్నా పట్టచ్చు, లేదా ఈ ఆకుల్ని దూసుకొని ఈ విధంగా బాగా దూసుకొని దీంతో పాటు తెల్లబాయి వేసుకొని బాగా దంచి కుట్టిన ప్రదేశంలో పెట్టినామంటే బాగా దంచేసి ఆ విషం అనేది ఎక్కకుండా అక్కడనే ఆగిపోవడం, తిరిగి వచ్చేయడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా మళ్ళీ మేక తిన్న ఆకు ఇంత ముందుగా యూట్యూబ్లో పెట్టినాను కదా, అదేవిధంగా మేక తిన్న ఆకు వేర్లు నూరుకొని అదేవిధంగా ఆ వేర్లు బాగా సాది ఆ కుట్టిన ప్రదేశంలో పెట్టుకున్నట్టయితే, పెట్టి అగ్గిసెగను చూపించినామంటే అది కూడా తేలికాటికి బాగా ఉపయోగపడుతుంది. అది కాకుండా మరొకటి చిల్లగింజి, ఇంతకుముందు యూట్యూబ్లో పెట్టినాను కదా, అదేవిధంగా చిల్లగింజి కూడా ఉపయోగపడుతుంది తేలికాటికి. అదేవిధంగా మరొక ఇది కూడా ఉండాలి. అదే ఆవులకి పాడు పశువులకి ఏదన్నా మేత తిన్నప్పుడు జుట్టపు తీగ అనేది ఇంతకుముందు యూట్యూబ్లో పెట్టిన ఆ జుట్టపు తేళ్ళు వేర్లు కూడా తేలుకాటికి బాగా ఉపయోగపడతాయి. అవి కూడా కొద్దిగా తెల్లబాయి వేసి బాగా నూరి ఆ పసరిని బాగా సాది ఆ వేర్లు సాది మనం పెట్టుకుని అగ్గిసగానికి పెట్టినామంటే వెంటనే విషం ఎక్కకుండా నయం కావడం జరుగుతుంది. ఈ విధంగా ఇన్ని 5 వైద్యాలు దాకా ఇప్పుడు చెప్పున్నాం తేలుకాటికి. కాబట్టి ఇవన్నీ నిజాలే. మాకు అకస్మాత్తుగా జరిగితే ఇవన్నీ చేసి మేము వాడుకుంటాం. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం.